Welcome to RS creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. దీని టైమింగ్ వచ్చేసి 9:30 to 1, 1:30 వరకు జరుగుతుంది అంగడి వచ్చేసి. ఈ వారం జీవాలు బాగా తక్కువ రావడం జరిగింది. నిన్న మొన్న వీడియోలు ఎందుకు తీయలేదంటే మా ఊళ్ళో బీరప్ప పండుగ అనేది జరిగింది ఫ్రెండ్స్. అందుకే వీడియోలో నెల నెల రోజుల నుంచి దగ్గర దగ్గర నెల అవుతుంది సరిగ్గా వీడియోలు రాక. ఇప్పటి నుంచి కంటిన్యూగా తీస్తా వీడియోలు. రేట్లు ఏ విధంగా ఉండదో తెలుసుకుందాం. అలాగే ఈ వారం మాత్రం బాగా తక్కువ వచ్చినాయి జీవాలు అంగట్లోకి. ఈ గుంపు జర పెద్దగా కనబడుతుంది, ఒకటే గుంపు, మిగతా అన్ని చిన్న చిన్న గుంపులు ఉన్నాయి. అడుగుదాం అన్న, ఈ రేట్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అన్న ఎన్ని గోళ్ళు ఉన్నాయన్న మొత్తం? ఇవి దోశ దాకా ఉంటాయా? అంటే సింగిల్ సింగిల్ విడివిడిగా అమ్ముతారా? ఈ గొర్రెల రేట్లు ఏ విధంగా ఉన్నాయన్న రేట్లు? గొర్రె
ఏలువాటి గొర్రెలు ఉన్నాయి అన్న.
ఏలువాడి ఉన్నాయి, ఏలువాడి ఉన్నాయి.
ఏలువాటి సాదుకునేది గొర్రెలు సాదుకోవడానికి మంచి గొర్రెలు ఉన్నాయి.
ఏలువాడి గొర్రెలు ఏ రేటు నుంచి ఏ రేటు దాకా ఉన్నాయన్న?
ఉన్నాయి అన్న, 11,000 మీద ఉన్నాయి, 11.5, 12,000 అట్లున్నాయి.
అంటే కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయా?
సూడి గొర్రెలు కూడా ఉన్నాయి.
పిల్ల గొర్రెలు, సూడి గొర్రెలు అన్నీ ఉన్నాయా? ఇప్పుడు ఇది పిల్ల గొర్రె ఉన్నట్టుంది. ఇది ఏలువాడి గొర్రెలు కూడా ఉన్నాయి అంటుండే. ఇలా 11,000 నుంచి 12,000 దాకా ఉన్నాయి అంటుండే. సూడి గొర్రెలు ఉన్నాయి, కొన్ని పెద్ద గొర్రెలు ఉన్నాయి, పిల్లలు అన్ని మిక్స్ ఉన్నాయని. ఇది ఒక గుంపు చాలా పెద్దగా ఉన్నది, ఇది ఒకటి. మిగతా ఏం తక్కువ రావడం జరిగింది జీవాలు ఈ వారం. వాయిస్ కొంచెం ప్రాబ్లం ఉంది వాయిస్ అది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎవరు లేరు, చేద్దామంటే అడుగుదామంటే రేట్లు అడుగుదామంటే ఎవరు లేరు. ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి.
మా తమ్ముడు గారు తమ్ముడు కానీ
తమ్ముడు రావాలనా? ఎన్ని పిల్లలు ఉన్నాయన్న మొత్తం?
90 ఉంటాయి అన్న.
90 పిల్లలు ఉంటాయా? అంటే ఆడి మోయి మిక్స్ ఉన్నాయా?
మొత్తం
ఓకే ఓకే. మొత్తం కొదుము పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి అన్ని,
అన్ని మిక్స్ ఉన్నాయి.
దూడలు పొట్టేళ్ళు. ఓకే ఓకే. ఎవరన్నా మీది?
అది మునిగడప.
మునిగడప. ఓకే ఓకేనా. పెద్ద పొట్టేలు ఏం రేటు ఉందన్న? పెద్ద పొట్టేలు 30,000 చెప్తున్నావా?
30,000.
బక్రీద్కి మొన్న పోలేదు అనేది. 30,000 చెప్తున్నా పెద్ద పొట్టేలు. కొద్దిగా హెవీ సైజు ఉంది. అంటే పొట్టేలు బాగానే ఉన్నాయి ఇలా మొత్తం. రేట్ ఏమైనా ఐడియా ఉందా చెప్తారా? మీ తమ్ముడే చెప్పాలా రేట్లు? మీ తమ్ముడే వస్తాడా? ఓకే అన్న. ఎన్ని పిల్లలు తెచ్చారన్న?
పిల్లలు చెప్పు అన్న చెప్తాడు పైన
ఓకే ఓకే, మాది యూట్యూబ్. ఎన్ని పిల్లలు తెచ్చిర్రు, ఏం రేట్లు నడుస్తున్నాయో తెలుసుకోనీకి అంతే, ఏం లేదు. ఎవరు బాబు మీది?
మాది బదలపల్లి,
బదనపల్లి. బదనపల్లి మన సిరిసిల్ల దగ్గర.
సిరిసిల్ల, తంగళ్లపల్లి మండలం.
తెలుసు తెలుసు. ఓకే ఓకే. ఎన్ని తెచ్చిరా అన్న పిల్లలు ఇవి?
26, 27 తెచ్చి
27 పిల్లలు తెచ్చిరా? అన్ని పొట్టేలేనా?
అన్ని పుట్టాయి.
ఓకే ఓకే, అన్ని పొట్టేలు 27 పిల్లలు తెచ్చిర్రు. ఏమన్నా అమ్మినాయా అన్న?
ఏం అమ్మలేదు మార్కెట్ ఇప్పుడు.
డల్లే ఉంది మార్కెట్ ఈ వారం.
ఏం ఆటో కిరాయి కూడా ఏం
వాస్తవం వాస్తవం, మార్కెట్ డల్ ఉన్నది. జీవాలు పెద్ద కూడా ఏం రాలే, అయినా మార్కెట్ గిలగిల లేదు.
ఆటో కిరాయి తప్పటట్లేదు, తప్పటట్లేదు.
అదే ఉన్నది కదా. అదే అదే. ఇవి సాదిరా పిల్లలు ఇవి?
పెంచుకో అంటే ఇంకా గొర్రెలే ఉన్నాయి కానీ ఒక పిల్లలన్నీ జమ చేసి కొట్టుకొచ్చిన గొర్రెలు అక్కడ ఇడిచిపెట్టి పిల్లలు తెచ్చి
అచ్చా అచ్చా అచ్చా, గోల్. ఓకే ఓకే,
మేము రెస్క్యూ చేసుకోలేము, బేరగాళ్ళం కాదు.
అదే అదే అదే. ఓకే ఓకేనే. జత ఏం రేటు ఉన్నాయన్న? ఒకటో సింగిల్ సింగిల్ చెప్తుర్రా, జత చెప్తుర్రా?
వాళ్ళు ఎట్లా అడిగితే అట్లా
అంటే పిల్లని బట్టి రేటు.
పిల్లల్ని బట్టి రేటు.
అదే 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 అదే, అర్థమైంది అర్థమైంది. పిల్లని బట్టి రేటు చెప్తాడు. 25 పొట్టేలు పిల్లలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి ఇవి కూడా. కొన్ని బూరు కత్తిరించినట్టు కొన్ని.
అంటే ఎండాకాలం కొంచెం ఎండలకు ఖరాబ్ అవుతాయి అని.
అదే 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 అదే. ఓకే ఓకే అన్న. నాకు ఈ పిల్లలు ఏం రేటు ఉన్నాయి? చిన్నవి ఇవి, చిన్నవి ఈ పిల్లలు
ఏమన్నా పిల్లలు అన్నీ అవన్నీ అయితే 6,000తో
6,000 చెప్తున్నావు. ఈచ్ వన్ 6,000, జత 12,000 చెప్తున్నావు. ఓకే, ఫైనల్ రేట్ ఏమొస్తుంది అన్న? ఇవి చిన్నగానే ఉన్నాయి కదా, మాట్లాడుకోవచ్చు.
ఫైనల్ రేట్ అంటే 200 అటు ఇటు 200 మాట్లాడు.
అదే అదే, జత 12,000 చెప్పడం జరుగుతుంది. ఓ 200 తక్కువ ఇస్తా అంటుండు బేరం చేసుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి కానీ. ఓకే, అన్నీ మొగయ్యేనా అనేవి?
కొన్ని మొగైనాయి, కొన్ని ఆడినాయి.
ఓకే, ఎల్వాడి గొర్రెలు ఎత్తు షాప్ ఉన్నాయి అన్న. ఎన్ని తెచ్చారు అన్న గొర్రెలు మొత్తం?
22 అన్న.
22 గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయన్న?
పిల్లలు 2, 20 గొర్రెలు.
ఓకే, పిల్లలు 2, 20 గొర్రెలు, టోటల్ 22. ధర ఏలువాడికే అయినా గొర్రెలు ఇవి? ఏలువాడు.
ఏలువాడినా
ఓకే, అన్నిటి పనులు ఉన్నాయా?
అన్నిటి పనులు ఉన్నాయి.
ధర ఏముందన్న దీనికి?
11,000 కూడా చెప్పాను.
11,000తో చెప్తాను. ఓకే, ఈచ్ వన్ గొర్రె 11,000 చెప్పిండు, జత 22,000 చెప్తాడు. మనం బార్గెనింగ్ ఉంటుంది, రేట్ అనేది మాట్లాడుకోవచ్చు ఖచ్చితంగా. ఏలువాడికి అయితే పనిచేస్తే గొర్రెలు ఇవి, పెద్ద సైజు గొర్రెలే ఉన్నాయి. ఫైనల్గా ఏమొస్తుందన్న రేటు?
మాట్లాడితే 500 అటు ఇటు వస్తుంది.
మాట్లాడితే 500 అటు ఇటు ఇస్తాం. ఓకే ఓకే, గొర్రెలు మాత్రం ఏలువాడు బాగా పనిచేస్తాయి. సైజు ఉన్నాయి గొర్రెలు. సుడి గొర్రెలు ఉన్నాయా అన్న? ఏమన్నా సుడి ఉన్నాయా?
కొన్ని లాస్ట్ చదువుతాను, కొన్ని చూడదు.
అదే అదే, ఓకే అన్న. పిల్లలు ఇవేనా లాస్ట్ ఇయర్ రెండు ఉన్నాయి? అదే అదే, గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయి. కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి, కొన్ని లేసలతో ఉన్నాయి అంటుండు. 11,000 చెప్పిండు ఈచ్ వన్ గొర్రె. ఇంకా తగ్గించే అవకాశాలు ఉంటే బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మనం చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. గొర్రెలు మాత్రం ఏలువాడు పని చేస్తాయి ఇవి. ఈ వారం జీవాలు బాగా తక్కువ రావడం జరిగింది అంగట్లోకి. జీవాలు కానీ మేకలు కానీ బాగా తక్కువ వచ్చినాయి. పబ్లిక్ కూడా ఏం లేరు ఇలా ఈ వారం. జీవాలు తక్కువ వచ్చినాయి, మేకలు తక్కువ వచ్చినాయి, పబ్లిక్ ఏం లేదు.
బాబు ఎన్ని మేకలు తెచ్చినావు ఇవి?
15 మేకలు, 10 పిల్లలు.
15 మేకలు తెచ్చినావా? 15 మేకలు 10 పిల్లలు. ధర ఏముంది?
13.5
13.5 పిల్ల మేక 13.5 చెప్పినావు.
13.5.
ఓకే, 13.5 చెప్పిండు పిల్ల మేక. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. మేకలు మాత్రం మీడియం సైజు ఉన్నాయి. ఏళ్ళు వాటికి పనిచేస్తాయి అంటుండేవి. చూసి మనం మాట్లాడుకోవచ్చు, బేరం అనేది చేసుకోవచ్చు.
కాదు,
మేక పిల్లలు కొన్ని ఆడి కొన్ని మగ ఉన్నాయి ఫ్రెండ్స్. రేట్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము.
ఏం లేదు, 76
బేరం అయితే నడుస్తుంది. 76 76 పోయింది అనేది పొద్దుల 76.
76.
ఓకే, ఈ పిల్ల 76 పోయిందట. కొన్ని ఆడి కొన్ని మగ మిక్స్ ఉన్నాయి ఇలా పిల్లలు నిన్న. ఈ మేక పిల్ల జడ్డు మీద ఏం రేటు ఉన్నాయి మొత్తం టోటల్?
గట్టిందా? చిన్న పెద్ద 5.5.
చిన్న పెద్ద అన్ని 5.5 తోటి. ఈచ్ వన్ 5,500 తోటి చెప్తాడు. చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి, 5,500 చెప్తాడు. మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ ఏం కాదు ఇది, ఇంకా తగ్గుతారు ఖచ్చితంగా.
మాకే 100. నీ చేతి బోని కూడా 100. నువ్వు వెయ్యాలి మాకు 100.
8 కాడ మొదలు పెడితే 11 దాకా ఉన్నాయి, అదేనా?
9.5 లాస్ట్ 10 కాడికి
9.5 10.5 దాకా ఉన్నాయా?
ఉన్నాయి.
8,000 నుంచి మొదలు పెడితే 9.5 10.5 దాకా ఉన్నాయని చెప్తాను. ఈ మేకలు మన ఫంక్షన్కి పనిచేస్తాయి మేకలు ఇవి. పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు బాగా పనిచేస్తాయి ఇవి. మేకలు చాలా వస్తాయి, తుమ్మ చెట్ల కింద ఉంటాయి ఇలాంటి. పిల్ల మీకు రేట్లు ఏ విధంగా నడుస్తున్నాయి రేట్లు చెప్పు. ఎన్ని వేసుకొచ్చినాయి మొత్తం పిల్లలు ఇవి? 60 పిల్లలు వేసుకొచ్చినావా? అన్ని పొట్టేలేనా?
దూరంలోనే
ఈ సైజు ఏం రేటు ఉందన్న ఇప్పుడు ఈ సైజుకి? ఇది 8,000 కాడ పోయిందా?
పోయింది అది 8,000 కాదు.
ఈ సైజు పిల్లలు 8,000తో పోయినాయి అంటుండు. ఇంకా మనం బాగా 8,000 బేరం అయినాయా? పెద్ద పెద్ద పిల్లలని 8,000తో అయినాయా? ఈచ్ వన్ 8,000తో పోయినాయి అంట పెద్ద పెద్ద పిల్లలన్నీ. ఈ సైజు పిల్లలు, ఈ సైజు పిల్ల 60 పిల్లలు ఉన్నాయి. 8,000 కొట్టు కొన్ని పోయినాయి. ఎన్ని పోయినాయి 8,000తో అన్న? ఎన్ని పోయినాయి మొత్తం? 10 పిల్లలు 8,000తో పోయినాయా? పెద్ద సైజు పిల్లలు 10 పిల్లలు పోయినాయి 8,000తోటి. 60 పిల్లలు వేసుకొచ్చాడు. మనకు బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. పిల్లల్ని బట్టి బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఈ సైజు ఉన్నాయి పిల్లలన్నీ. 6,000 కాడ మొదలు పెడితే 7,000 8,000 ఆ రేంజ్లో అమ్ముతారు ఇవి.
18,000.
ఇది చెప్పినావే 18,000 చెప్పినావా?
18,000.
ఈ పొట్టేలు మన బక్రీద్కి అమ్మలే?
అమ్మలే అమ్మలే.
అవునా?
తీసుకురాలే
తీసుకురాలేదా? బక్రీద్ తెస్తే పోవచ్చు ఇది. అయినా చెవి కటింగ్ పోదు పోదు అన్నా.
పోతుందట.
అదే అదే 18,000 చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. పొట్టేలు పెద్ద సైజు పొట్టేలు ఇది, ఈ సైజు ఉంది.
పల్లెల్లో దావతలకి మేకలు బాగా పనిచేస్తాయి. ఇవి ఎక్కువ మేకలు ఇవే వస్తున్నాయి ఇక్కడికి మన సిద్దిపేట అంగడిలోకి. లోకల్ మేకలు తక్కువైనాయి, మేకలు ఎక్కువైనాయి. ఈ సైజు మేకలు వస్తున్నాయి. ఇవి 8,000తో మొదలు పెడితే 11, 12 దాకా నడుస్తుంది రేట్. ఇవి తక్కువ రేట్ ఏం లేవు. ఇవి కూడా పబ్లిక్ జీవాలు మాత్రం బాగా తక్కువ వచ్చింది. ఎంత చెప్పినా 35,000 చెప్పినావా? 3 పొట్టేలు 35,000 చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా ఏమొస్తుంది బాబు?
మీరు అడగాలి అది.
అదే అదే బేరం చేస్తే తగ్గుతుంది కదా రేట్ అయితే,
10, 5, 10 తగ్గుతూనే ఉంటుంది.
తగ్గుతూనే ఉంటుంది కదా. ఓకే.
మీరు అడిగినంత.
జట్టు మీద మేక పిల్లలు 4 పోతు పిల్లలైనా 6,000 చెప్తుంది ఈచ్ వన్. మనం మాట్లాడుకోవచ్చు, బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు ఉన్న పిల్లలు ఈచ్ వన్ 6,000తో చెప్తారు. మనం బేరం అనేది చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
ఇదా 16,000 ఒక్కదాన్ని.
16,000 చెప్తున్నావా ఆ పెద్ద పొట్టేలకా? ఈచ్ వన్ 16,000 చెప్తాను పెద్ద పొట్టేళ్ళకు. మనం రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు పొట్టేలు ఈచ్ వన్ 16,000. బేరం చేసుకోవచ్చు కదా. అదే అదే ఫైనల్గా ఏమొస్తుంది అన్న? రేట్ ఎక్కువ చెప్తున్నాడు అనిపిస్తుంది. అవి ఫైనల్ రేట్ ఏమొస్తుంది?
అయినా అంటే ఇక మీరు అడిగితే.
బేరం అనేది చేసుకోవచ్చు. అదే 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 ఓకేనా. పిల్లలు ఎన్ని ఉన్నాయి మొత్తం? ఇలా 6 పిల్లలు గొల్లనే మొత్తం.
6 పిల్లలు. 32.
32 పెద్ద గోళ్ళు, 6 పిల్లలు. 6,000 కాళ్ళ కింద తీసి గొల్లకి ఏం రేటు చెప్తున్నావే?
11.
11,000 చెప్తున్నావా? అంటే కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయా?
చూడండి 60.
కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయంటే కొద్దిగా ఏళ్ళు వాడికి పనిచేస్తే గొర్రెలు మాత్రం మంచిగానే ఉన్నాయి ఇవి. 6,000 కాళ్ళ కింద తీసి 11,000తో చెప్తాను. మనం బేరం అనేది చేసుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే. ఏళ్ళవాటు పనిచేస్తాయి గొర్రెలు ఇవి.